అందరికీ నమస్తే అండి. ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్, దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి ఎవరో చంపేస్తామంటూ ఒక బెదిరింపు కాల్ వచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి ఆఫీస్కే ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ చంపేస్తున్నామంటూ ఫోన్ చేయడంతో ఒక్కసారిగా ప్రభుత్వం అలర్ట్ అయింది. సో ఆ ఫోన్ వెనుకున్నటువంటి ఆంతర్యం, అలాగే మొన్న విజయసాయి రెడ్డి కూడా ఒక అంశాన్ని లేవనెత్తాడు. 2029 కల్లా ఒకవేళ chandrababu నాయుడు బతుకుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామంటూ విజయసాయి రెడ్డి మాట్లాడాడు. అలా మాట్లాడాడో లేదో వెంటనే తెల్లారితే పవన్ కళ్యాణ్ ఆఫీస్కు ఫోన్ రావడం ఒక్కసారి ఇది చాలా ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఖచ్చితంగా ప్రాణహాని ఉంది. అది ఏ రకంగా చెప్తా, దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అందుకే, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఇది. నారా లోకేష్ గారికి ప్రాణహాని ఉంది, chandrababu నాయుడు గారికి ప్రాణహాని ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రాణహాని ఉంది. ఎందుకంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గతంలో వ్యవహరించిన తీరు ఒకసారి చూద్దాం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం అనుసరించిన తీరు ఒకసారి చూస్తే, బాబాయ్ గొడ్డలపోటు, బాబాయ్ గొడ్డలపోటు గుర్తుంది కదా, వివేకానంద రెడ్డి హత్య కేసు. సో ఈ హత్య కేసుని విజయసాయి రెడ్డి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూలో మాట్లాడింది ఏంటంటే, విజయసాయి రెడ్డి మాట్లాడిన మాట, వివేకానంద రెడ్డి గుండెపోటుతో మరణించాడు అంటూ ప్రెస్ మీట్లో మాట్లాడింది first of all Vijayasai Reddy. Vijayasai Reddy మాట్లాడిన తర్వాత అదంతా పోస్ట్ మార్టం జరిగిన తర్వాత వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత గొడ్డలి పోటుగా బయటకు వచ్చింది. సో అక్కడ మెన్షన్ చేసింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇది రాజకీయంగా జరిగినటువంటి హత్య, ఈ హత్య జరగడానికి ప్రధాన కారణం chandrababu నాయుడు గారే అంటూ అప్పట్లోనే పెద్ద ఎత్తున ప్రచారాలు చేశారు. దీని మీద అనేక మంది డిబేట్లు కూడా పెట్టారు. సో అనుకూల మీడియాలు, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన కొన్ని అనుకూల మీడియాలు ఈ రకంగా ప్రస్తావన లేవనెత్తారు. ఎవరో వివేకానంద రెడ్డి హత్య కేసు సంబంధించిన విషయాల్లో. సో ఇలా ఈ హత్య కేసు నుండి బాగా chandrababu నాయుడు గారు మొత్తం దీని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి దీని మీద దర్యాప్తులు చేపట్టే పాటికి సో అస్సలు నిందితులు బయటపడుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో కోడికత్తి డ్రామా ఆడాడు. కోడికత్తి డ్రామాలో ఏం జరిగింది? మొత్తం పొలిటికల్ డైవర్షన్ అయిపోయింది. వివేకానంద రెడ్డి హత్య కేసును పక్కన పెట్టేసి ఈ అంతా ఆగిపోయేపాటికి మొత్తం ప్రజల అటెంప్టేషన్ అంతా, ప్రజల యొక్క ప్రతి అవగాహన అంతా జగన్మోహన్ రెడ్డి వైపు తిప్పేసుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది, జగన్మోహన్ రెడ్డిని పొడిచారు, జగన్మోహన్ రెడ్డికి ఏదో ఆపద పొంచి ఉందంటూ మొత్తం పొలిటికల్ డైవర్షన్ అయిపోయింది. వివేకానంద రెడ్డి హత్య కేసు పక్కకి వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కోడికత్తి డ్రామా ప్లే చేశాడో సో ఎక్కడి నుండి జనం అంతా ఎటు వెళ్ళారు? మొత్తం చూపంతా ఈ ప్రజల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల చూపంతా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఎత్తాల్సి వచ్చిందంటే ఒకసారి మీరు బాగా అబ్జర్వేషన్ చేయండి. ఇలా జరిగింది కోడికత్తి వ్యవహారంలో పొలిటికల్ డైవర్షన్ అయిపోయింది. ఇంతవరకు బాగానే ఉంది. తర్వాత విజయసాయి రెడ్డి ఈ విజయసాయిరెడ్డి నిన్న chandrababu నాయుడు గారి గురించి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమన్నాడు? 2029 కల్లా ఒకవేళ chandrababu నాయుడు గారు కనుక బ్రతుకుంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. తర్వాత పవన్ కళ్యాణ్ చాలా మంచోడు, ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయండి అందరూ అన్నట్టు ప్లేటు డైవర్షన్ చేసాడు అంతే మొత్తం. అంటే పవన్ కళ్యాణ్ ఏదో ఎక్కువ అడ్మినిస్ట్రేటివ్ బాగా చేస్తాడు, పవన్ కళ్యాణ్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఇటు తిప్పి chandrababu నాయుడు గారి గురించి ఇక్కడే కాస్త ఆలోచించండి. 2029 కల్లా బ్రతికుంటే అంటే ఏంటి అర్థం? బ్రతికుంటే అంటే ఏంటి అర్థం? అంటే ఏదో జరగబోతుంది chandrababu నాయుడు గారి విషయంలో. బ్రతుకుంటే ఇప్పుడు వయసు మీరిన తర్వాత మరణం అనే తర్వాత ఎవరు ఎవరికి ఎలాగ వస్తుందో తెలియదు, అదంతా వేరే విషయం. కానీ ఏదో ఇతను కాలజ్ఞానుల్లాగా జరిగేదేదో వ్యూహకర్తలు అన్నీ తెలిసినలాగా ఒకవేళ బ్రతుకుంటే అని మెన్షన్ చేశాడు కదా. ఇప్పుడు క్రిమినాలజీగా ఆలోచించే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి? ఒక స్కెచ్ చేస్తే ముందేం చేస్తారు? ఎవరినైనా ఏదైనా స్కెచ్ చేశారనుకో పూర్తిగా ఐడెంటిఫై చేస్తారు. ఆ పరిసర ప్రాంతాలు కానీ ఆ వ్యక్తి యొక్క ప్రతి సమాచారాన్ని సేకరించి పక్కా ఒక ప్లానింగ్తో ఎప్పుడు చేయబోతున్నాం, ఏ రకంగా చేయబోతున్నాం, ఎక్కడ చేయబోతున్నాం, ఎలా చేయబోతున్నాం, ఏ చేసిన తర్వాత మనం ఎక్కడ ఎలా ఉండాలి, తలదాచుకోవాలని చెప్పి మొత్తం ఏదైనా స్కెచ్ గీసిన తర్వాత మనం తప్పించుకోకుండా పారిపోవాలన్నప్పుడు కూడా అన్నింటిని స్కెచ్ చేసుకుంటారు. సో నేను ఇక్కడ విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన ప్రస్తావనలో ఈ అంశం ఒకసారి లేవనెత్తడం పాటికి కాస్త ఆశ్చర్యానికి లోన్ చేసింది ఈ విషయం. ఎందుకంటే ఒకవేళ chandrababu నాయుడు బ్రతుక్కుంటే అరెస్ట్ చేస్తాం, పవన్ కళ్యాణ్ పర్లా. నిన్న ఒకవేళ chandrababu కాకపోతే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు ఫోన్ చేసి బెదిరించడం జరిగింది. అంటే chandrababu కాకపోతే పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏదైనా జరిగిందనుకో మళ్ళీ ఎటు నెట్టుతారు? అక్కడ వివేకానంద రెడ్డి హత్య జరిగితే chandrababu అన్నారు, కోడికత్తి డ్రామా జరిగినా chandrababu అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా జరిగింది అనుకోండి, అనుకోని విధంగా దాన్ని ఎవరి మీద నెట్టాలని మా అభిప్రాయం? chandrababu నాయుడు గారి మీద నెట్టాలని అభిప్రాయం. ఇప్పుడు పార్టీలో అంతర్గత కలహాలు సృష్టించే విధంగా ముందు ఓ ప్లాన్ వేసుకున్నారు. ఇంకొక విషయం అబ్జర్వేషన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఈ 13వ తారీఖు నుండి ప్రజల్లోకి వస్తానని చెప్పి అంటున్నాడు. జనంలోకి జగన్ అంటూ పార్టీ బలోపేతం కోసం కృషి అంటే ఈలోగా పార్టీలో అల్లకల్లోలం సృష్టించాలి, ఏదో రకంగా ఆంధ్ర రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలంటూ కాస్త జరిగే పరిణామాలు ఒకసారి ఊహించండి. ఒకసారి ఏదైతే ఈ విజయసాయిరెడ్డి గారు మాట్లాడిన మాటల ప్రస్తావనలు కానీ, జగన్మోహన్ రెడ్డి గతంలో ఇలాగే ప్రజల్లోకి వచ్చినప్పుడు జరిగిన సంభాషణలు కానీ ఒకసారి అబ్జర్వేషన్ చేసుకుని టాలీ చేయండి. వివేకానంద హత్య కేసు, కోడికత్తి డ్రామాలు, జరిగే పరిణామాలు, ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ బెదిరింపు కాల్సు, విజయసాయిరెడ్డి మాటల్లో 2029లో chandrababu బతుకుంటే, ఈ మాటలన్నీ ఒక్కసారి ఆలోచించుకొని చూస్తే ఖచ్చితంగా వీళ్ళలో ఎవరికో ప్రాణహాని ఉండబోతా ఉంది. దయచేసి ప్రభుత్వాలు చాలా ఖచ్చితంగా ఈ విషయాన్ని అబ్జర్వేషన్ చేసుకోవాలి, సెక్యూరిటీని టైట్ చేసుకోవాలి, అన్ని మూలాల అబ్జర్వేషన్లో ఉండాలి. ఎందుకంటే జరిగిన తర్వాత మనం ఏం చేయలేం. జరగకముందే ఇలాంటి ఆగడాలను అరికట్టాలంటే కాస్త సెక్యూరిటీ టైట్ అవ్వాలి. ఇంకోటి, ప్రభుత్వానికి మేము వినిపించుకునేది అంటే ప్రభుత్వం మీరు నడిపేది కాబట్టి దయచేసి మీ ప్రాణాలకు ముప్పు రానివ్వకుండా కాస్త జాగ్రత్త తీసుకోండి. chandrababu నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కానీ. ఎందుకంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా చాలా అరెస్టులు జరిగాయి. ఎవరి మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలియదు. ఎందుకంటే అరెస్ట్ అయిన వాళ్ళందరూ మారిపోయి మేము ఇలా చేసాం, కొంతమంది కరుడుగచ్చినటువంటి మూర్ఖులు కూడా ఉన్నారు అందులో. సో అలాంటి వాళ్ళ వెనక కూడా కాస్త ప్రాణహాని కూడా రాబోతూ ఉంది. దయచేసి ఈ అంశాల మీద ప్రభుత్వం కాస్త దృష్టి పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఒకసారి పరిణామాలు ఆలోచించుకోండి. ఎందుకంటే ఎక్కడ ఇంత దారుణమైన మాట మాట్లాడు కాబట్టి విజయసాయిరెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ అయితే చేసి ఒక్కసారి ఎంక్వైరీ చేసి నార్కో టెస్ట్ చేస్తే, తర్వాత దానికి సంబంధించిన మాటలకు సంబంధించి ఈ టెస్టులన్నీ చేస్తే కనుక ఖచ్చితంగా వాస్తవాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అన్నీ పర్ఫెక్ట్గా తెలిసినోడైతేనే అలా మాట్లాడతాడు. అన్నీ పర్ఫెక్ట్గా తెలిసినోడైతేనే 29 కల్లా ఉంటావా, నువ్వు ఉంటే మాట్లాడదాం చూసుకుందాం అన్నాడంటే దాన్ని బట్టి ఏదో ప్లానింగ్ జరగబోతుంది. ఒక పక్కన జనంలోకి జగన్మోహన్ రెడ్డి రాబోతా ఉన్నాడు అంటున్నారు. ఈలోగా ఉన్న ఈ 10-15 రోజుల్లో, ఈ 20 రోజుల్లో సంథింగ్ ఆంధ్ర రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి, శాంతి భద్రతలు అఘాతం కలిగించాలి. ఎందుకంటే ప్రస్తుతం కొన్ని కొన్ని జరిగే సంఘటనలు బట్టి ఏమంటున్నారంటే ఆ కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలు కరువు అయిపోయినాయి, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. సో దీన్నే బలోపేతం చేసేలా ఇంకా అలజడులు సృష్టించి కూటమి ప్రభుత్వం మీద ఇప్పుడు ప్రజెంట్ పాజిటివ్ రెస్పాన్స్ ఉంది, మంచిగా పరిపాలన చేస్తున్నారు, అనుకున్నవన్నీ చేస్తున్నారు అని చెప్పి ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఉంటే దీన్ని చెడగొట్టే క్రమంలో ఇలాంటి దుస్సాహసాలు పాల్పడతా ఉన్నారు. దయచేసి ప్రభుత్వం చాలా సివియర్ యాక్షన్ తీసుకోండి దయచేసి. ఎందుకంటే మీకు పదే పదే చెప్పేది, మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకున్న ప్రజలు మీ మీద ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే chandrababu నాయుడు గారు కానీ, ఆ ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మనం ఎన్నుకున్నటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ, మేమందరం మీ మీద ఆధారపడి మిమ్మల్ని గెలిపించుకుంటే మాకు ఏదైనా మంచి చేస్తారని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మీ ప్రాణాలకి మీరు రక్షణ కల్పించుకోండి. ఎందుకంటే మేము మాట్లాడే వాళ్ళం జరిగిన సందర్భాన్ని బట్టి మాట్లాడగలం, కానీ మిమ్మల్ని కాపాడడం మా వంతు ప్రచారం, మాకు అవకాశం ఖచ్చితంగా ముందుకు వస్తాం. కానీ ఎక్కడో ఉన్న మీరు మీ దగ్గర ఉన్న సెక్యూరిటీ దయచేసి టైట్ చేసుకోండి. అంతేకాకుండా ఇలాంటి ఆగడాలు, ఇలాంటి అల్లరి సృష్టించే వాళ్ళ మీద కాస్త కన్నేయండి. ఒక్కసారి ఈ విజయసాయిరెడ్డిని కనుక అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఏదైతే నార్కో టెస్టులు చేసి అన్నీ చేసి దయచేసి ఆయన మీద సివియర్ యాక్షన్ తీసుకుంటే ఆయన మాటలు వెనుకున్నటువంటి ఆంతర్యాలు బయటపడితే కాస్త ప్రజల్లో కూడా ధైర్యం ఉంటుంది. దయచేసి కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండండి.